Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే లోపలికి వస్తూ ఉండగా భరత్ అయితే, అక్క నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పక్క, నువ్వు ప్రణతికి సహాయం చేయొచ్చు, నువ్వు ప్రణతి జీవితం కోసం ఎంతో కష్టపడచ్చు, కానీ ఇక్కడ నీ జీవితం అన్యాయమైపోతుందని నీకెందుకు తెలియట్లేదు? మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం పనికిరాదక్కా. ఒక్కసారి ఒక్కసారి నీ జీవితం కోసం కూడా నువ్వు ఆలోచించుకోవాలి కదక్కా అని చెప్పి ఇక భరత్ అయితే అవనితో మాట్లాడుతూ ఉంటే అవని భరత్ దగ్గరికి వచ్చి, చూడు భరత్, ప్రణతిని ఎప్పుడు కూడా నా ఆడపడుచు అనుకోలేదు, నా కన్న కూతురులానే భావించాను, ఈ చేతులతో తనని పెంచాను. కళ్ళ ముందు ప్రణతి జీవితం నాశనం అయిపోతుంటే నేను ఎట్లా సంతోషంగా ఉంటా అనుకుంటున్నావు? చూడు భరత్, నువ్వు ప్రణతి విషయంలో ఈ సహాయం చేసినందుకు నీకు నేను చాలా రుణపడి ఉంటాను, కానీ ప్రణతి జీవితాన్ని మనకెందుకులే అని చెప్పి వదిలిపెట్టమని మాత్రం చెప్పకురా ప్లీజ్ అని చెప్పి ఇక అవని చెబుతూ ఉంటే దానికి భరత్, అయ్యో అక్క నీకెలా చెప్పమంటావు, చూడక్క ఇప్పటికే బావగారు నిన్ను అసహించుకుంటున్నారు, ఆ ఇంట్లో వాళ్ళు నీ మోహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు, ఇది నీకు అర్థం కావట్లేదా? మీ మావయ్య గారు ప్రణతి చేసిన తప్పుకి నిన్ను చంపాలనుకున్నారు, అది అది నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పి ఇంకా భరత్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో ప్రణతి అయితే పరిగెత్తుకుంటూ వదిన వదిన అని ఆవేశపడుతూ ఉంటుంది. ఇంతలో భరత్ అలాగే అవని ఇద్దరు కంగారు పడుతూ, ప్రణతి ఏమైంది, ఎందుకు అంత ఆయాసపడుతున్నావు అని అంటుంటే, వదిన వీధి చివర ఉన్న కి కిరాణా షాప్కి వెళ్ళాను వదిన, అక్కడ అక్కడ నేను ప్రశాంత్ని చూశాను అని చెప్పడంతో ఒక్కసారిగా అవని అలాగే భరత్, ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, ప్రశాంత అని అంటూ ఉంటే, అవును అవును వదిన, ప్రశాంత్ని ప్రశాంత్ని చూశాను, నాకు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, తనని ఫాలో చేద్దామా అంటే తను వెహికల్ మీద వెళ్తున్నాడు, నేను పరిగెత్తాలి, అందుకే ఈ విషయం నీతో చెప్పాలని వచ్చాను అని అంటుంటే భరత్ త్వరగా మనం వెళ్ళి ఆ ప్రశాంత్ని పట్టుకోవాలి అని చెప్పి అవని అలాగే భరత్ ఇద్దరు కూడా గబగబా బయటికి వెళ్తారు. ఇక భరత్ అయితే తన స్కూటీని తీసుకుని అవనిని ఎక్కించుకుని ఇంకా బయటకైతే వెళ్తారు. కానీ అన్ని సందులు చూస్తారు, ఎక్కడా కూడా ప్రశాంత్ జాడ కనిపించదు. ఇక భరత్ అయితే వాడు ఎందుకు దొరుకుతాడక్కా, వాడు ప్లాన్ చేసి మరి ప్రణతి జీవితాన్ని నాశనం చేశాడు. తను పెళ్ళని చెప్పిన మరుక్షణం ప్రేమించిన వాడైతే ఖచ్చితంగా ఇంటికొచ్చి తన్నులు తినైనా సరే తనని పెళ్లి చేసుకుంటాను అంటాడు. కానీ వాడు ఏకంగా మూట ముళ్ళు సర్దుకుని ఉడాయించాడు అని చెప్పి ఇక భరత్ మాట్లాడుతూ ఉంటే ఆ మాట విన్న అవని, చూడు భరత్, నువ్వు నా దగ్గర మాట్లాడినట్టు ప్రణతి దగ్గర మాట్లాడితే తన మనసు బాధపడుతుంది, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇంకా భరత్ అలాగే అవని ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంతలో ప్రణతి, వదిన ప్రశాంత్ కనిపించాడా అని అంటుంటే, లేదు మొత్తం వెతికాం, ఎక్కడా కూడా ప్రశాంత్ కనిపించలేదు అని అంటుంటే, అయ్యో నా కర్మ, అసలు నా జీవితాన్ని నా చేతులారా నేనే నాశనం చేసుకున్నాను. మహారాణిలాగా ఇంట్లో వాళ్ళు నన్ను పెంచుకుంటే నేనేమో ఒక మోసగాడిని నమ్మి వాడితో కడుపు చేయించుకున్నాను. ఛీ, ఇదంతా నా తలరాత అని చెప్పి ప్రణతి అయితే తల బాదుకుంటూ ఉంటుంది. ఇంతలో అవని, చూడు ప్రణతి, నువ్విలా బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను ప్రణతి. చూడు, అసలు అతను నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో వదిలి వెళ్ళిపోయాడు అంటే అతను ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో మనం ఏం తెలియకుండా అట్లా మాట్లాడకూడదు, ముందు లోపలికి వెళ్ళు అని చెప్పి అవని అయితే ఇక ప్రణతిని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇక ఇది ఇలా ఉండగా పల్లవి అయితే, ఏంటి ఆ అవని గురించి ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నా ఏది అర్థం కావట్లేదు. అసలు అవని నేను చేసే ప్రతి పనికి అడ్డుపడుతుంది. మావయ్య గారిని అరెస్ట్ చేయిస్తే తన పరువు పోయి పేపర్లో టీవీలో ఈ న్యూసే హెడ్లైన్గా వస్తుందని చాలా సంతోషపడ్డాను. కానీ ఆ అవని వచ్చి మొత్తం చెడగొట్టింది. కానీ మనకి మరొక న్యూస్ ఉంది కదా, ప్రణతి ప్రెగ్నెంట్. ఇప్పుడు ఈ విషయాన్ని మనం హైలైట్ చేయొచ్చు అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా సంతోషంగా తన మొబైల్తో బయటికి వస్తుంది. ఇంకా ఎవ్వరూ లేరని నిర్ణయించుకుని చక్రధర్కి కాల్ చేస్తుంది. ఇంకా చక్రధర్ అయితే, చెప్పు బేబీ ఏం జరిగింది అని అంటుంటే, ఇంకేం జరుగుతుంది డాడ్, మనం ప్రశాంత్ని జస్ట్ ప్రణతిని ప్రేమించమని ప్రేమలో దించమని చెప్పాం. కానీ వాడు మనకంటే ఒక అడుగు ముందేసి ఏకంగా దాన్ని తల్లిని చేశాడు. ఇప్పుడు తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరో తెలియక ఆ తండ్రిని ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కాక అవని నానా తిప్పలు పడుతుంది. అలాగే కడుపుతో ఉన్న నిజాన్ని దాచిపెట్టి ఏకంగా ఆ భరత్ గాడితో అవని తాళి కట్టించింది అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బేబీ, భరత్ వచ్చి ఆ ప్రణతి మెడలో తాళి కట్టాడా అని అంటుంటే, అవును డాడ్, నాకు కూడా అదే ఆశ్చర్యంగా ఉంది. పైగా ఆ ప్రణతి కడుపుతో ఉన్నది భరత్ వల్లే అని ఇంట్లో అందరూ నమ్ముతున్నారు. పెళ్లి కాకముందే తల్లయింది అని ప్రణతి విషయంలో అవనిని అందరూ నిందిస్తున్నారు. ఒక విధంగా ఇది కూడా మన మంచికే. కానీ ఈ భరత్ కాడెందుకు ప్రణతి మెడలో తాళి కట్టాడు? ఎవడో శంకుస్థాపన చేసిన దానికి వీడు పునాదులు వేయడమేంటి? నాకసలు ఏమీ అర్థం కావట్లేదు. భరత్ గాడు కడుపుతో ఉన్న ప్రణతిని పెళ్లి చేసుకోవడానికి అసలు ఎలా ఒప్పుకున్నాడు? ఆ అవని ఎంతటికైనా తెగిస్తుంది. ఆ భరత్ గాడితో ప్రణతి మెడలో తాళి కట్టించి ఆ ప్రణతి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని చేసింది. కానీ ఈ నిజం ఎవ్వరికీ తెలియక అవనినే ఆస్తి కోసం ఇదంతా ప్లాన్ చేసి భరత్తో ప్రేమలో దింపి పెళ్లి చేసిందని చెప్పుకుంటున్నారు అని చెప్పడంతో దానికి ఒక్కసారిగా చక్రధర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. డాడ్, నేను మాట్లాడుతూ ఉంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటి అని అంటుంటే, ఏం మాట్లాడతాను, ఆ భరత్ గాడు నన్ను చూసినా అలాగే వాళ్ళమ్మ మీనాక్షి నిజం చెప్పినా అవని కాదు ఇంటి నుంచి వెళ్ళిపోయేది ముందు నువ్వు, ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఊచ లెక్కెట్టేది నేను అని చెప్పి చక్రధర్ తన మనసులో భయపడుతుంటాడు. అయినా వాడికెంత పొగరు, వాణ్ణి ఊరు వదిలి కంటికి కనిపించకుండా దూరంగా వెళ్ళిపోమని చెప్పాను. కానీ వాడు ఇక్కడే తిష్ట వేసుకుని ఉన్నాడా? చెప్తా వాడి పని. మళ్ళీ వాడు వాళ్ళమ్మని తీసుకుని ఎందుకొచ్చాడో తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. డాడ్, నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా మీరు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదేంటి అని అంటుంటే, అదే నువ్వు చెప్తుంటే వింటున్నాను. అయినా వాడెవడో తల్లిని చేసిన అమ్మాయిని వీడు పెళ్లి చేసుకోవడమేంటి? అది కూడా ఆ బిడ్డకి తండ్రి తనే అని ఒప్పుకుని మరి. ఇదంతా చూస్తుంటే నాకు ఏం అర్థం కావట్లేదు బేబీ అని చెప్పడంతో దానికి ప్రణతి సారీ పల్లవి అయితే, డాడ్ అదంతా పక్కన పెట్టండి, ఇప్పుడు మనకి మంచి అవకాశం దొరికింది, మీరు ఇక్కడికి రావాలి. అలాగే ప్రణతి చేసిన దానికి మా మావయ్య పరువు మొత్తం తీయాలి, ఆయన తలెత్తుకోకుండా చేయాలి అని అంటుంటే, ఓకే బేబీ, రాజేంద్ర ప్రసాద్ పరువు తీయాలంటే నాకు అంతకంటే హ్యాపీ విషయం ఇంకేముంటుంది, ఇదిగో ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇదంతా ఇలా ఉండగా ఇక పల్లవి కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ కమల్ కనిపిస్తాడు. ఒక్కసారిగా కమల్ని చూసి పల్లవి కంగారు పడుతుంది. అమ్మో, ఎవరైతే చూడకూడదు వినకూడదు అనుకున్నాను వాడే ఇక్కడున్నాడు. వీడు వీడు నేను డాడ్తో మాట్లాడిందంతా వినేసుంటాడా? వింటే వీడంతా కూల్గా ఎందుకు నన్ను చూస్తాడు? లేదు, వీడి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ, కమల్ బావా ఏమైంది, ఇంకా నిద్రపోకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంటే, నా విషయం సరే, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఈ టైంలో ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అడగడంతో దానికి పల్లవి కాస్త టెన్షన్ పడుతూ, అదేం లేదు బావా, ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల డాడ్తో ఈ మధ్య అసలు మాట్లాడటమే లేదు. డాడ్ మొన్న కాల్ చేసి జరిగింది తెలుసుకుని చాలా బాధపడ్డారు. అందుకే ఒక్కసారి డాడ్తో మాట్లాడదామని అని అంటుంటే, నిజమా లేక ఇంకేమన్నా కట్టుకదలుతున్నావా అని అంటుంటే, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, నేనే ఏదో కావాలని ఈ గొడవలన్నీ సృష్టించినట్టు. చూడు బావా, నేను కూడా ఈ కుటుంబంలో ఉన్న వ్యక్తినే. ఇంట్లో వాళ్ళు గొడవలు పడుతూ బాధపడుతుంటే నేనొక్కదాన్నే సంతోషంగా ఎలా ఉంటా అనుకుంటున్నావు? చూడు బావా, నువ్వు నన్ను మొదటి నుంచి అపార్థం చేసుకోవడం వల్ల నేను నీ కంటికి అలాగే కనిపిస్తాను. నన్ను నువ్వెప్పుడు అర్థం చేసుకోవు అని అనుకుంటూ కావాలని కంటతడి పెట్టు పెట్టు పెట్టుకున్నట్టు యాక్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కమలైతే, ఏంటి ఈ పల్లవి సంబంధం లేకుండా మాట్లాడుతుంది, నేను ఒక గు ఒక మాట అంటే తను ఇంకొక మాట గురించి మాట్లాడుతుంది, పైగా టెన్షన్ పడుతుంది, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. నేను మరీ అంత తింగరోళ్ళ కనిపిస్తున్నానా? చెప్తా చెప్తా అని చెప్పి ఇక అక్కడి నుంచి కమల్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఉదయాన్నే అవని అయితే ప్రణతి దగ్గరకు వచ్చి many more happy returns of the day Pranathi అని చెప్పడంతో ప్రణతి, వదినా ఈరోజు నా పుట్టినరోజుని నువ్వు గుర్తు పెట్టుకున్నావా అని అంటుంటే, చూడు ప్రణతి, నువ్వెక్కడున్నా సరే నీ పుట్టినరోజుని నేను మర్చిపోతానా చెప్పు. ఈ సంవత్సరం నువ్వు పుట్టినరోజుని జరుపుకోవట్లేదని, నిన్ను ఎవ్వరు కూడా విష్ చేయలేదని రాత్ర చాలా బాధపడ్డావు, నేను చూశాను. కానీ ఆ టైంలో నీ దగ్గరికి వచ్చి విష్ చేస్తే మళ్ళీ ఇంట్లో వాళ్ళెవ్వరూ చెప్పలేదని నువ్వు బాధపడతావు. అందుకే అందుకే నేనప్పుడు ఏం మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు ఎందుకు చెప్తున్నానంటే నీకోసం మీ అన్నయ్య వస్తున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా ప్రణతి, ఏం మాట్లాడుతున్నావు వదినా, నా కోసం అన్నయ్య వస్తున్నాడా అని చెబుతుంటే, అవును నీకోసం మీ అన్నయ్య వస్తున్నారు అని అంటూ ఉంటే, నిజంగానా అని ఇంకా ప్రణతి అడుగుతుంటే, అవును ప్రణతి, మీ అన్నయ్య వస్తున్నారు, అలాగే మీ అన్నయ్యకి ఇష్టమైన సేమియా పాయసాన్ని చేస్తాను, అది ఆయనకి పెట్టు అని చెప్పి ఇక అవని అయితే సేమియా పాయసాన్ని రెడీ చేసి పక్కన పెడుతుంది. ఇంతలో అనుకున్నట్టుగానే అక్షయ్ రానే వస్తాడు. ఇంకా ప్రణతి, ప్రణతి అదిగో మీ అన్నయ్య నీకోసం వచ్చేశారు అని చెప్పడంతో ఇక ప్రణతి పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా అక్షయ్ని చూసి అన్నయ్య అని ఇక అక్షయ్ని హక్ చేసుకుంటుంది. అక్షయ్ ప్రణతి తల మీద నిమురుతూ, అమ్మ ప్రణతి, నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో చూడాలని అస్సలు అనుకోవట్లేదు. చూడమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు, ఇంట్లో అందరం నీ పుట్టినరోజుని రంగరంగ వైభవంగా చేసేవాళ్ళం. కానీ ఇక్కడ ఎవ్వరూ లేని ఒక అనాథలాగా నీ పుట్టినరోజుని చేసుకుంటుంటే నాకు చాలా బాధగా ఉంది. ఒక్క నిమిషం అని చెప్పి ఇక తన కారు దగ్గరికి వెళ్ళి ఒక గిఫ్ట్ని తీసుకొచ్చి ప్రణతి చేతికి ఇస్తాడు. ప్రణతి, ఇవన్నీ ఎందుకన్నయ్యా, నువ్వొచ్చి నాకు విషెస్ చెప్పావు అది చాలు అని అంటుంటే, చూడమ్మా నీకోసం నేను ఏమీ చేయలేకపోతున్నాను, కనీసం ఈ చిన్న గిఫ్ట్ అన్నా తీసుకో అని చెప్పి ప్రణతి చేతిలో గిఫ్ట్ని పెట్టి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటాడు. ప్రణతి అయితే రా అన్నయ్య లోపలికి వెళదాం అని చెప్పి ఇంకా అక్షయ్ని తీసుకుని లోపలికైతే వెళ్తాడు. తర్వాత ప్రణతి సేమియా పాయసాన్ని తీసుకొచ్చి అక్షయ్ చేతిలో పెడుతుంది. అక్షయ్ ఆ సేమియా పాయసం స్మెల్ చేసి, ఇది మీ వదిన అవని చేసింది కదా అని అడగడంతో ఒక్కసారిగా ప్రణతి, అవును అవునన్నయ్య, నీకు సేమియా పాయసం అంటే ఇష్టమని వదిన చాలా కష్టపడి నీకోసమే చేసింది అని అంటుంటే ఇంకా అక్షయ్ తన చేతిలో ఉన్న పాయసాన్ని విసిరి కొడతాడు. ఇంకా ఒక్కసారిగా అవని, ఏవండి ఏం చేస్తున్నారు అని అంటుంటే, చాలు ఇంకా చాలు, ఇప్పటి వరకు నీ మాయ మాటలతో నా చెల్లెల్ని మోసం చేసి నీ వలలో దింపుకున్నట్టు నన్ను కూడా నీ వంటలతో నీ వలలో దింపుకోవాలని చూస్తున్నావేమో. చూడు, నువ్వెన్ని చేసినా సరే ఈ అక్షయ్ ఎప్పటికీ మారడు, అర్థమవుతుందిగా, that's all అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనికి వార్నింగ్ ఇస్తుంటాడు. పక్కన ఉన్న ప్రణతి, అన్నయ్య నువ్వు అనవసరంగా వదిన గురించి పొరపాటు పడుతున్నావు, ఒక్కసారి నేను చెప్పేది వినన్నయ్యా అని అంటూ ఉంటే ఇక అవని అయితే, ఆగు ప్రణతి, ఏం మాట్లాడుతున్నావు, ఆయన నీ పుట్టినరోజుకి నీకు విష్ చేయడానికి వచ్చారు, అట్లాంటి ఆయన్ని ఇట్లా ఇబ్బంది పెట్టడం ఏం బాలేదు. చూడండి, ఈరోజు ప్రణతి పుట్టినరోజు, తనని ఇలా బాధ పెట్టడం ఏమాత్రం బాగాలేదు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి చెప్పడంతో అక్షయ్ కాసేపు తనకు తను తమాయించుకొని ప్రణతి దగ్గరకొచ్చి ప్రణతికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాడు. ఇంతలో ఇక్కడ చూస్తే చక్రధర్ అయితే ఇంటికి వచ్చి రాజేంద్ర ప్రసాద్ అని గట్టిగా అరుస్తాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి కిందికైతే వస్తాడు. ఏంటి చక్రధర్ అట్లా పిలుస్తున్నావు అని అంటుంటే, ఇంతవరకు నువ్వు పెద్ద పరువు గలవాడివి, కుటుంబం కూడా పరువుగల కుటుంబం, మీ కుటుంబానికి ఎవ్వరూ తీసిపోలేరు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేవాణ్ణి. ఏంటయ్యా పెద్ద మనిషి అయ్యుండి కూతుర్ని ఇట్లా అయినా పెంచుకునేది? ఛ్యా, మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా బయట నా మొహం మీద ఉమ్మేస్తున్నారు. పైగా అది చాలనట్టు నా కూతుర్ని మీ ఇంటికి కోడలిగా చేసి చాలా పెద్ద తప్పు చేశాను. ఇక్కడ నీ కూతురు తప్పు చేసినట్టు లేదు, మీరే దగ్గరుండి మరీ మీ కూతుర్ని తప్పు చేయించినట్టుగా అనిపిస్తుంది. అయినా కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసే స్తోమత కూడా మీకు లేదా? పైకి ఈ హంగులెందుకయ్యా అని చెప్పి చక్రధర్ అయితే ఇంకా రాజేంద్ర ప్రసాద్ని ఇష్టం వచ్చినట్టు అవమానిస్తుంటాడు. అక్కడే ఉన్న పార్వతి, చూడండి అన్నయ్య గారు, మీరు అనవసరంగా నోరు జారుతున్నారు అని అంటుంటే, ఏంటమ్మా నోరు జారేది, బయటికొస్తే మీకు తెలుస్తుంది. మీ పెద్ద కోడలే దగ్గరుండి మరి తన తమ్ముడితో మీ కూతురికి పెళ్లి కాకుండానే కడుపు చేయించిందంటగా. పైగా ఎక్కడ పెళ్లి జరగదేమోనని ముందుగానే తనతో చెడు తిరుగులు తిరిగిందంటగా. బయట ఇలా నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను. అమ్మ పల్లవి, ఎందుకమ్మా ఇక్కడ ఇంకా ఏం కోరుకుని ఇక్కడుంటున్నావు? చూడు, నువ్వు అల్లుడు గారు మనింట్లో సంతోషంగా ఉండొచ్చు. అడుగడుగున గొడవలు అవమానాలతో ఇక్కడ మీకెందుకమ్మా అని చెప్పి ఇక చక్రధర్ అయితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు అవమానిస్తుంటాడు. ఇంతలో అక్షయ్ అయితే అవని అలాగే ప్రణతిని తీసుకుని అక్కడికైతే వస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ ప్రణతి అవనిని తీసుకురావడం చూసి పల్లవి షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే, రే అక్షయ్, వాళ్ళనెందుకు తీసుకొచ్చావు? ఓసై పాపాత్మురాలా, నీ మూలన చూసావుగా నలుగురు ఎట్లా మాట్లాడుతున్నారో అని అని చెప్పి ఇక పార్వతి అయితే ప్రణతి మీద చెయ్యెత్తబోతుంటే అమ్మా ఆగు, ఆవేశపడకు అని చెప్పి అక్షయ్ ఇక పార్వతిని ఆపుతాడు. ఒక్కసారిగా పార్వతి, ఏంట్రా ఏంట్రా ఇదంతా నీకు తప్పనిపించట్లేదా? చూసావుగా చూసావుగా మీ మావయ్య ఎట్లా మాట్లాడుతున్నారో. మనది పరువు తక్కువ కుటుంబమట, పైగా నలుగురు కూతురికి పెళ్లి చేసుకోలేని స్తోమత లేక లేకపోవడం వల్ల పెళ్లి కాకముందే కూతురుతో కూతురుతో తప్పుడు పనులు చేయించామని ఛీ, నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను. చూసావుగా ఎట్లా మాట్లాడుతున్నారో అని అంటుంటే అమ్మా ఆ మాటలన్నింటికీ సమాధానం చెప్పడానికి ప్రణతిని అలాగే అవనిని ఇక్కడికి తీసుకొచ్చాను. ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నావు? మా ప్రణతి వల్ల మీ కుటుంబ పరువు మొత్తం పోయిందా? మీరు బయట సమాజంలో తలెత్తుకొని తిరగలేకపోతున్నారా? మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు నా చెల్లెలు తన జీవితాన్ని కోల్పోయింది, కుటుంబానికి దూరమయ్యింది, నా భార్య అన్నింటికీ దోషయ్యింది అని చెబుతూ ఉంటే పక్క నుంచి పల్లవి, బావగారు ఏం మాట్లాడుతున్నారు? నాన్న చేసిన తప్పు వల్ల ఇదంతా జరగడమేంటి? నీ చెల్లెలు తొందరపడి ఆ అవని తమ్ముడితో కాలు జారింది, ఎక్కడా ఈ ఆస్తి పోతుందేమోనని నీ భార్య తన తమ్ముడితో మీ చెల్లెలిని మెడలో తాళి కట్టించింది. తప్పులన్నీ వాళ్ళ వైపు ఉంచుకొని మా నాన్నని వేలెత్తి చూపించడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని అంటుంటే షటప్ షటప్ పల్లవి, ఇంకొక్క మాట మాట్లాడావంటే ఇంతవరకు కూల్గా మాట్లాడినా అక్షయ్ని చూసావు, ఇక నాలో మొదలైన ఈ అగ్ని పర్వతాన్ని బద్దలయ్యేలా చెయ్యకు. ఛీ, ఇంత నీచానికి ఎట్లా ఒడగట్టావు మావయ్య? నీకు కూడా ఒక కూతురుంది కదా, ఒకవేళ తన జీవితం కూడా ఇట్లానే అయితే ఇలానే చేస్తావా? అసలు నా చెల్లెలు నీకు ఏం అన్యాయం చేసింది? ఎందుకు ఎందుకు నా చెల్లెల జీవితంతో ఆడుకున్నావు అని అంటూ ఉంటే ఇక ఇంతలో పార్వతి, అక్షయ్ ఏమైందిరా, ఎందుకు ఎందుకు మీ మావయ్యతో ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, నాన్న అమ్మా నీకు తెలీదమ్మా, నీకు వీళ్ళు మాట్లాడే మాత్రమే అర్థమవుతుంది, కానీ వీళ్ళు పైకి చెప్పలేనివి లోపల సైలెంట్గా చేసేవి చాలా ఉన్నాయి. నాన్న మన ప్రణతి ఎట్లాంటి తప్పు చేయలేదు నాన్న, ప్రణతితో తప్పు జరిగేలా చేసింది ఇదిగో ఈ చక్రధర్ మావయ్య, అలాగే తన ముద్దుల కూతురు నాన్న ప్రణతి మోసం పోయి మోసపోయేలా చేశారు. అలాగే వీటన్నింటికీ కారణం అవనిని అని టార్గెట్ చేసి చూపించారు ఈ తండ్రి కూతుర్లు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అక్షయ్, నాకు నువ్వేం చెప్తున్నావో అర్థం కావట్లేదు అని అంటుంటే ఇంకా పల్లవి అర్థమైంది, నాకు చాలా బాగా అర్థమైంది. ఈ అవని మరొక కట్టుకథని అల్లి బావగారిని మార్చేసిందని మీకింకా తెలియట్లేదా మావయ్య అని అంటుంటే షటప్ షటప్ పల్లవి, ఇంకొక్క మాట మాట్లాడావంటే నేను ఊరుకునేదే లేదు అని అంటుంటే చూడు మా అన్నయ్య నోటితో చెప్పాడు, కానీ నేను చేతులతో చూపిస్తాను. ఇంకొక మాట మాట్లాడితే నీ రెండు చెంపలు పగిలిపోతాయి, నోరు మూసుకుని సైలెంట్గా ఉండు. అన్నయ్య ఏం జరిగిందో చెప్పన్నయ్య అని అంటుంటే ఇక జరిగిందైతే అక్షయ్ ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో అసలు అక్షయ్కి ఏం నిజం తెలిసింది, అక్షయ్ అందరి ముందు ఏం నిజాన్ని బయట పెట్టాలనుకున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my